రుణమాఫీ కోసం ఎల్ఆర్ఎస్కు సూటి పదివేల కోట్లు లక్ష్యం. అధికారులకు ఆదేశాలు ఇచ్చిన మంత్రి ఎల్ఆర్ఎస్ను ఉచితంగా చే ఉచితంగా చేస్తామని ప్రతిపక్షంలో ఉండగా హామీ. ఇప్పుడు ఆ ఊసే ఎత్తని సర్కారు, సామాన్యుడిపై భారం మోపుతున్న ప్రభుత్వం, సర్కారు తీరుపైన ప్రతిపక్షాలు గరం గరం. గతంలో ఏం చెప్పినాయి వీళ్ళు? రుణమాఫీ కోసం రేవంత్ సర్కార్ నానాతంట పడుతోంది. సో ఈ నెల పదిహేను నాటికి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తానన్న సీఎం రేవంత్ రెడ్డి దానికోసం అవసరమైన అన్ని దారులను వెతుకుతోంది. ప్రభుత్వ భూముల అమ్మకం లాంటి రకరకాల మార్గాలను అన్వేషించిన రేవంత్ సర్కారు తాజాగా ఎల్ఆర్ఎస్ను పకడ్బందీగా అమలు చేసేందుకు సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఈ మేరకు ప్రభుత్వం నుంచి ప్రభుత్వ పెద్దల నుంచి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ అయినట్టు తెలుస్తోంది. పదివేల కోట్లు లక్ష్యంగా మూడు నెలల్లో ఎల్ఆర్ఎస్ ప్రక్రియ పూర్తి చేయాలని రెవెన్యూ హౌసింగ్ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారంట. అందులో కొంత రుణానికి వినియోగించినట్లు కూడా చెప్తా ఉన్నారంట. ఈ విధంగా ఉంది కథ. ఇప్పుడు రుణమాఫీ పెట్టుకున్నారు. అసలు ఆ రుణమాఫీ ఎవరికైందో తెలియదు, ఎవరికి కాలేదో తెలియదు. ఇప్పటిదాకా లక్షలోపు రుణమాఫీ అన్నాడు. చాలా మందికి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే లక్షలోపు వాళ్ళకే రుణమాఫీ అయినది. లక్షన్నర అన్నారు, అది కూడా రేషన్ కార్డు ప్రామాణికమే తీసుకున్నారు. రేషన్ కార్డు లేని వాళ్ళకి ఎవరికి కూడా రుణమాఫీ కాలే. ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురికి అంటే I mean ఉమ్మడి కుటుంబం ఉండి వాళ్ళు వేరువేరుగా ఉండి పెళ్ళిళ్ళు చేసుకో వేరువేరుగా ఉన్న వాళ్ళకు కూడా రుణమాఫీ కాలే. ఓన్లీ రేషన్ కార్డు మీద మాత్రమే రుణమాఫీలు అయినాయి. అది కూడా ఆడనో ఏడునో కొంతమందికి అయినాయి, మిగతా వాళ్ళకి గానే కాలేదు. ఇంకా ఆ బ్యాంకుల నుంచి ఇంకా ఫోన్లు కథ కార్యక్రమం జరుగుతూనే ఉంది. ముప్పై వేలు నలభై వేలు ఉన్న వాళ్ళకు అయిపోయినాయి, లక్షలోపు ఉన్న వాళ్ళకు ఎవరికి కూడా పూర్తి స్థాయిలో ఇంకా కాలే. ఇప్పుడు మిగతా రెండు లక్షల వరకు చేస్తానట్టు కదా, ఇప్పుడు రెండు సార్లు చేసిండు. ఒకసారేమో లక్షలో లక్ష ఉన్న వరకు ఉన్న వాళ్ళకి చేసిండు, ఒకసారేమో లక్షన్నర ఉన్న వాళ్ళకి చేస్తున్నామని చెప్పేసి ప్రచారం చేసుకున్నారు. రెండు సార్లు రెండు పేపర్ల యాడ్లు ఇచ్చారు. అప్పుడు రెండు వందల కోట్లు, మొన్న రెండు వందల కోట్లు, మొత్తం ఐదు వందల కోట్లు దాని మీద బొక్కేసిరు. ఆ మీడియాకి ఏదైతే వీళ్ళకి కావాలిగా మెయిన్గా ప్రధానంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు లాంటి పత్రికలకు, కాంగ్రెస్ పత్రికలకు యాడ్లు కావాలి కాబట్టి ఈ యాడ్లు ఇవ్వడం కోసము ఈ ప్రయత్నం చేసిరు. ఆ యాడ్లు ఇచ్చేసుకొని రెండుసార్లు ప్రచారం చేసుకున్నారు. కానీ ఎవరికి ఇంకా పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలే. కానీ ఇప్పుడు ఇంకా మూడవసారి రెండు లక్షల వరకు ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరికీ చేయడం కోసం పదివేల కోట్లు కావాలంట. ఒకసారి ఆరు వేల కోట్లు, ఒకసారి ఆరు వేల ముప్పై ఏడు కోట్ల ముప్పై ఏడు కోట్లు, ఒకసారి ఆరు వేల రెండు వందల కోట్లు ఏముంది. మొత్తం ఇప్పటిదాకా పన్నెండు వేల కోట్లు అయినాయి. ఇంకొక పదివేల కోట్లు కావాలంట. మొత్తం నేను చెప్పిందంతా ముప్పై ఒక్క వేల కోట్లతో చేస్తా అని చెప్పేసి క్యాబినెట్ తీర్మానం చేశారు. ఇప్పటిదాకా రెండు లక్షలు అనేది ఎంత చేస్తా ఉన్నారు? ఇప్పటిదాకా ఇరవై రెండు అంతే, ఇరవై రెండు ఇరవై రెండు వేల కోట్లు అవుతుంది అంతే. మరి ఇంకా పదివేల కోట్లు అంటే చెప్పిన దానికి చేసేదానికి సంబంధమే లేదు. ఈ పదివేల కోట్లకు కూడా మళ్ళీ జనం నెత్తినే భారం. ఎల్ఆర్ఎస్ని పెంచుతారంట, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతున్నారు ఓవైపు, ఎల్ఆర్ఎస్ పెంచుతూ ఉన్నారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఫ్రీగా చేస్తాం ఎల్ఆర్ఎస్ అనే దాని మీద అసలు ఎల్ఆర్ఎస్ లేదు, బీఆర్ఎస్ లేదు, ఏఆర్ఎస్ లేదు అని చెప్పేసి మాట్లాడిండు.
ఎవరు? ఇదే రేవంత్ రెడ్డి గతంలో చాలాసార్లు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఎల్ఆర్ఎస్ఏ ఉండదు, దాన్ని ఎత్తేస్తాం, మొత్తానికే ఫ్రీ చేస్తామని చెప్పారు. ఇప్పుడేమో ఎల్ఆర్ఎస్ పేరుతోటి మళ్ళా ఓ పదివేల కోట్లు వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మనం హైదరాబాద్లో ఏమైనా ప్లాట్ కొనుక్కుంటే దానికి ఎల్ఆర్ఎస్ లేకపోతే ఇప్పుడు ఇక ముక్కు విండి వసూలు చేస్తారన్నమాట.